విష్ణుకుమార్ రాజు గారు సమయ నియంత్రణ చేయట్లా. ఈ ఒక్కసారి మీరు ఒక్క నిమిషానికి కొంచెం లిమిట్ చేసుకోండి.
అధ్యక్ష అధ్యక్ష తమరి ద్వారా అధ్యక్ష తమరి ద్వారా గౌరవ మున్ గౌరవ ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ సీఎం గారిని అందరినీ కూడా నేను కోరేది ఏంటంటే అధ్యక్ష, జగన్మోహన్ రెడ్డి చేసిన స్కామ్స్ పైన ఒక ప్రత్యేకమైన మంత్రిత్వ శాఖ ఉండాలి.
ఏం తిరగబడిపోయి వాకౌట్ చేస్తున్నాడు ఆయన.
అది మినిస్ట్రీ ఫర్ ఫర్ స్కామ్స్, అంటే స్కామ్స్ చేసిన దానికి ఒక ఆల్రెడీ మంత్రిత్వ శాఖ కూడా ఒకటి ఖాళీగా ఉంది అధ్యక్ష. దయచేసి గౌరవ మంత్రివర్యులు for ministry for anti scams, ministry for anti scams అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎన్నో స్కామ్స్ చేశారు కాబట్టి దానిపైన ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖ ఉండాలని చెప్పి మీ ద్వారా నేను కోరుకుంటున్నాను అధ్యక్ష.
మంచి సూచన. గౌతు శిరీష గారు
ధన్యవాదాలు అధ్యక్ష. ఉద్దానం అనగానే జీడిపప్పు కొబ్బరితో పాటు ఇంకొక ప్రమాదకరమైన సమస్య కూడా ఉంది అధ్యక్ష, ముఖ్యంగా కిడ్నీ సమస్య.
కిడ్నీ
అయితే రెండు వేల పద్దెనిమిదిలోనే దానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన ప ఆయన టైంలోనే అక్కడ డయాలసిస్ సెంటర్స్ పెట్టినా కూడా ఈరోజు కారణం లేకుండా ఒక్క కుటుంబంలోనే దేనికి కూడా తెలియకుండా మనుషులు ఇరవై సంవత్సరాల నుంచి కూడా పిట్టల్లా రాలిపోతున్నారు అధ్యక్ష.
చెప్పాలిగా, చెప్పాను.
రెండు వేల ఇరవై మూడులోని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అక్కడ ఒక హాస్పిటల్ అయితే పెట్టారు కానీ ఉద్దానం కిడ్నీ రీసెర్చ్ సెంటర్ అని పెట్టారు కానీ దానిలోని ఈ రోజుకి కనీసం డెబ్బై మూడు మంది డాక్టర్లు అవసరం ఉండగా పదిహేడు మంది డాక్టర్స్ అంటే ఎన్నికలకి నాలుగు నెలల ముందున ఓపెన్ చేసిన హాస్పిటల్ అధ్యక్ష. ఈరోజు ఆ కిడ్నీ రీసెర్చ్ సెంటర్ కింద దాదాపు ఏడు వందల గ్రామాలు రెండు లక్షల ప్రజల ట్రీట్మెంట్ అవ్వాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. కానీ ఈరోజు ముఖ్యంగా ఆ శాఖ మంత్రి గారికి విన్నపం ఏంటంటే ఇతర హాస్పిటల్లా కాకుండా ఉద్దానాన్ని పట్టి పీడిస్తున్న ఒక ప్రత్యేకమైన కారణం, కారణం లేకుండా ప్రజలు పిట్టల్లా రాలిపోతున్నారు.
ఇది ఒకటి అయితే అన్నీ అయిపోతాయి. ఇది క్లోజ్ చేద్దాం.
డయాలసిస్ యూనిట్లు కూడా దాదాపు పది తప్పితే ఎక్స్ట్రా లేవు. ఒకసారి ఆ కిడ్నీ రీసెర్చ్ హాస్పిటల్ మీద ప్రత్యేక దృష్టి పెట్టి దానికి కావాల్సిన డాక్టర్స్ని కానీ పంపించాల్సిందిగా కోరుకుంటున్నాను అధ్యక్ష. అక్కడ డాక్టర్స్ రాలేకపోవడానికి కూడా కారణం ఏంటంటే ఆ ఏరియాకి వస్తే మాకు ఆ ప్రాబ్లం వస్తుందేమోనని ఒక అపోహతో చాలా మంది రావట్లేదు అధ్యక్ష. ఇతరత్రా కూడా ముఖ్యంగా కిడ్నీ రీసెర్చ్కి కావాల్సిన అది పెట్టిన తాలూకా దాని మెయిన్ ఉద్దేశం ఏంటంటే కిడ్నీ రీసెర్చ్ సెంటర్. అలాంటి రీసెర్చ్ అనేది ప్రభుత్వ పరంగా ఇంతవరకు అంటే గత ప్రభుత్వంలో ఎటువంటి ముందడుగు పడలేదు అధ్యక్ష. ఈరోజు ఒక ఎన్జిఓ సంస్థ వాళ్ళు అక్కడికి వచ్చి రీసెర్చ్ చేస్తున్నారు కానీ అది ఎంతవరకు ప్రజల్లోకి మాత్రం వెళ్ళట్లేదు అధ్యక్ష. ముఖ్యంగా తదరు మంత్రి గారికి మీరు మా శ్రీకాకుళం వచ్చి ఒక్కసారి దాని మీద ప్రత్యేకంగా కలెక్టర్ గారితోని మీరు రివ్యూ చేయగలిగితే ఉద్దానం ప్రజలు మీకు అందరికీ రుణపడి ఉంటారు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
సత్యకుమార్ గారు చాలా శ్రద్ధగా నోట్ చేసుకున్నారు. శిరీష్ గారు, మీ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఇప్పుడు సీనియర్ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు మాట్లాడతారు.
ఇది శాసనసభకు సంబంధించినటువంటి విషయం అధ్యక్ష. గతంలో శాసన సమావేశాలు సంవత్సరంలో తొంభై రోజులు కనీసం జరుగుతూ ఉండేవి అధ్యక్ష. దురదృష్టవశాత్తు ఆ రోజులు తగ్గుతూ వచ్చాయి. బడ్జెట్ లాంటి సమావేశం అంటే చాలా ముఖ్యమైన సమావేశం, ఎక్కువ రోజులు జరగాలి. అందులో పైగా కొత్తగా వచ్చినటువంటి సభ్యులు ఎనభై ఐదు మంది ఉన్నారు సార్ అధ్యక్ష. అందరూ కూడా వివిధ అంశాల మీద మాట్లాడాలనేటువంటి ఆలోచనలు ఉంటాయి. అందువల్ల నా కోరిక ఏంటంటే ఈ సమావేశాలు ఎక్కువ రోజులు జరిగే విధంగా తప్పనిసరిగా మీరు కూడా ప్రజాస్వామ్యం చాలా పోరాటం చేసి వచ్చినటువంటి వ్యక్తులు కాబట్టి ప్రజా సమస్యలు ఈ సభ ద్వారా ప్రభుత్వానికి తెలియపరిచి అవి పరిష్కరించాలనే ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. అందువల్ల ఏదో తొమ్మిది రోజులు పది రోజులు కాకుండా రెండో విషయం ఏంటంటే ఈ సమావేశాలు మధ్యాహ్నం కూడా పెడుతున్నారు, కంటిన్యూ చేస్తున్నారు. దానికి నా అభ్యంతరం అయితే లేదు. కానీ ఒక వారం రోజులు పొడిగిస్తే చాలామంది దూర ప్రాంతాల నుంచి వచ్చినప్పుడు అధికారులు కలవాలి, మంత్రులు కలవాలి, వారి సమస్యలు తెలియపరచాలి. దానికి టైం కూడా ఎవరికి ఉండటం లేదు అధ్యక్ష. రోజంతా ఇక్కడే ఉంటున్నాం, ఉండడానికి అభ్యంతరం లేదు, తప్పనిసరిగా బిజినెస్ చేయాలంటే ఉండడానికి అందరం సిద్ధంగా ఉన్నాం.
హౌస్ సమస్య
కానీ ఒక వారం రోజులు మళ్ళీ పొడిగిస్తే ఒక పూట పెట్టుకుంటే మనం రెండో పూట అధికారులు కలవడం, మంత్రులు కలవటం ఉంటుంది కాబట్టి అది స్వేచ్ఛగా అందరూ కూడా వారి వారి సమస్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దృష్టిలో దయచేసి మీరు అధ్యక్షుల వారు నిర్ణయించి, అదే కాకుండా గతంలో కూడా సభ్యులు ఎవరు ఎవరితో అన్నది తెలియట్లేదు. ఇప్పుడే మన పెద్దలు శ్రీనివాస్ కొమ్మినేని వారు చెప్పారు, సభ్యులు పరిచయం కూడా లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి గతంలో బడ్జెట్ సమావేశాలు అయినప్పుడు సభ్యుల మధ్య కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉండేవి, స్పోర్ట్స్ ప్రోగ్రామ్స్ ఉండేవి, అధికారులకి శాసనసభ్యులకి మధ్యన కూడా ఉండేవి. ఇవన్నీ కూడా పునరుద్ధరించి మళ్ళీ పూర్వ వైభవాన్ని శాసనసభకు తీసుకొచ్చే విధంగా ప్రజాస్వామ్య విలువలను కాపాడే విధంగా చేయాలనేసి మీ ద్వారా ఈ సభ ఆమోదంతో కోరుకుంటున్నా అధ్యక్ష.
చాలా చాలా చక్కని సూచన రామకృష్ణ గారు. I think అదే ఎక్కువ రోజులు ఉండాలి. I think పైకి చెప్పలే చెప్ప చెప్పట్లేదు కానీ చాలామంది అభిప్రాయం కూడా అదే అనుకుంటున్నా. మీ అభిప్రాయం కూడా అదే అయితే కొంచెం చప్పట్ల ద్వారా తెలియజేయండి. ఈ విషయం స్పీకర్ గారి దృష్టికి, గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకువెళ్ళి డెఫినెట్గా శాసనసభ గత ఐదు సంవత్సరాల్లో శాసనసభ పని దినాలు చాలా తక్కువని, ఎమ్మెల్యేస్ అంటేనే మరి ఇప్పుడు ఎమ్మెల్యేస్కి శాసనసభలో చర్చిస్తేనే వారి వారి నియోజకవర్గాల్లో కూడా శాసనసభ్యులకి గౌరవం ఉంటుంది. అలాగే మరి గతంలో ఇప్పుడు పేపర్లో చదివే వాళ్ళం, ఎమ్మెల్యేలు కబడ్డీ ఆడారు, క్రికెట్ ఆడారు, చిన్న చిన్న నాటకాల్లో పార్టిసిపేట్ చేసేవారని. ఒక మంచి వాతావరణం ఉండాలి అంటే అటువంటివన్నీ కూడా ఉండాలని తమరు చేసిన సూచన very well taken sir. I will I will bring it to the notice of the concern.